రోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరచగలిగిన, విలువలను మేల్కొల్పగలిగిన, ఆలోచింప చేయగలిగిన ఈ వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఈ మాటను బట్టి లేదా ఈ వాక్య భావ భావం భాగమును పరిశీలన చేసినప్పుడు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది, ఉండవలెను అనే ఆలోచన చేయగలిగిన కొన్ని విషయాలు మనల్ని సవాలు చేయుచున్నవి. మొదటిది మనము గమనించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు లేదా వారిని పరిశీలిస్తున్నటువంటి వ్యక్తులు లేదా వారికి తీర్పు తీరుస్తున్నటువంటి వ్యక్తులు పేతురు యోహానుల యొక్క ధైర్యమును చూసినప్పుడు వారు ఏమి గ్రహించినారు అనేది మొదటిది మనకు సవాలు. రెండవది, వారు ఎవరితో ఉన్నవారు లేదా ఎవరిని అనుసరిస్తున్నవారు అనేది రెండు సవాళ్ళు మన ముందు ఉంచబడినవి. స్నేహితులారా, ప్రస్తుత ప్రపంచమును, ప్రపంచ పోకడలను మనం గమనించినప్పుడు వాట్సాప్ ద్వారా కావచ్చు, యూట్యూబ్ల ద్వారా కావచ్చు, ఆయా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, మనం అనేక విషయాలను మనం అందరం గమనిస్తూ ఉంటాం. నిత్యము ఏదో కొత్త కొత్త క్రియేటివిటీ చేసినటువంటి స్టంట్లు చేయడం మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకనగా నేనే ఫేమస్ కావాలా, నన్నే అనేకులు గుర్తించాలి, నేనే తొందరగా అందరికీ సుపరిచితుని కావాలి అని నిత్యము వివిధ రకములైనటువంటి వింత వింత ప్రవర్తనలను, వింత వింత క్రియలను, పనులను చేస్తూ నన్నే గమనించాలి అనేటటువంటి, నన్నే అనుసరించాలి అనేటటువంటి, నన్నే గుర్తించాలి అనేటటువంటి ఈ యొక్క పరిస్థితి మనం ఈ ఈ ప్రస్తుత దినాలలో ఈ సోషల్ మీడియా ఎక్కువగా వస్తున్నటువంటి దినాల నుంచి మనం గమనిస్తూ ఉంటున్నాం. అట్టి సందర్భంలో కొన్ని కొన్ని పరిస్థితులు మనం గమనించినప్పుడు అక్కడ ప్రమాదాలన్న జరగవచ్చు, అవమానాలన్న జరగవచ్చు, నిందలన్న జరగవచ్చు, శిక్షల కన్నా గురి చేయబడుతూ ఉండవచ్చు. ఏదో పరిస్థితి వీరు చేస్తున్నటువంటి పరిస్థితులను బట్టి జరుగుతున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేరు. మరికొంతమందిని మనం గమనించినప్పుడు వీరు మరొక రకంగా ఉంటారు. వీరు ఎలా ఉంటారంటే, నేను ఈయన అనుచరుణ్ణి, నేను ఈయనను వెంబడిస్తున్నటువంటి వారిని అని ప్రచారము చేసుకోవడానికి అక్కడక్కడ వారితో ఫోటోలు దిగి హల్చల్ చేయడము, లేదా ఇతనికి చెందిన వారిని అని అక్కడక్కడ మనుషులతో చెప్పుకోవడము, ఆ ఫోటోలను వైరల్ చేయడము, వాళ్ళు ఎక్కడ ఉంటే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, గొప్ప వ్యక్తులు కావచ్చు, వివిధ రకములైనటువంటి ఉన్నతమైన స్థాయిలో ఎదిగినటువంటి వ్యక్తులు కావచ్చు, వారు ఎక్కడ కనబడితే అక్కడ పోయి ప్రత్యక్షం అవుతారు. వారితోనే తిరుగుతున్నట్లుగా, వారి దగ్గరనే ప్రదర్శనలు చేసినట్లుగా వారి చుట్టే తిరగడం మనం మొదలు పెడుతూ ఉంటాం. ఇలాంటి సందర్భాలు మనం ఎన్నో ఈ ప్రస్తుత దినాలలో గమనిస్తూ ఉంటున్నాం. చాలామంది చేయించున్నటువంటి పరిస్థితులు కూడా వారు ఏం చేస్తారో తెలియదు, వారు ఎలాంటి వారో తెలియదు, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి వ్యక్తి కూడా ఎలాంటి స్వార్థపూరితమైనటువంటి వ్యక్తి కూడా తెలియదు. కానీ నేను ఈయనను అనుసరిస్తున్నాను, నేను ఈయనతో ఉన్నవాడను, నేను ఈయనను వెంబడిస్తున్నటువంటి వాడను అని పబ్లిసిటీ చేసుకోవడానికి, గుర్తించడానికి ఎన్నో నానా కష్టాలు పడుతున్నటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు మనము గమనించినప్పుడు, ఈ యొక్క సందర్భాన్ని మనం చూసినప్పుడు, వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి, ఇక్కడ ఉన్నటువంటి స్థితి వేరండి, ఇక్కడ భయానకమైన పరిస్థితి ఉంది, ఇక్కడ ఏం జరుగుతుందో అనేటటువంటి సందిగ్ధమైనటువంటి పరిస్థితులు ఉన్నది, ఇక్కడ ఏ శిక్ష పడుతుందో అనేటటువంటి సందిగ్ధంలో ఉన్నది. అయినప్పటికీ క్రీస్తును గురించి, క్రీస్తును వెంబడిస్తున్న వారు అని చెప్పుకోవడం గురించి భయపడినటువంటి, భయపడి చిన్న పనిపిల్ల దగ్గర అబద్ధమాడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు పునరుత్థానము తర్వాత ఇదిగో ధైర్యము కోల్పోయినటువంటి వీరి జీవితాల్లో ఒక గొప్ప ధైర్యం వచ్చింది. దానికి నాంది, దానికి గుర్తింపు ఏంటంటే యేసుక్రీస్తు మరణించి పునరుత్థానుడైనాడు అని గుర్తించడము అని ఆయనను ఎదుర్కొన్నటువంటి జీవితము వారిలో ఈ ధైర్యము నింపింది. యేసుక్రీస్తు యొక్క మరణము జయించి తిరిగి లేచినాడని వారు గుర్తించడమే వారిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఇదిగో ఈ గుర్తింపు కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వగలిగింది. వారు మాట్లాడుచున్నది ఒక దుర్మార్గపు సమూహముతో, మోసపూరితమైన, కపటపూరితమైన, ఎక్కడా దొరికితే ఏ విధంగా అణచివేయాలనేటటువంటి సమాజముతో, సమూహముతో సభలో వారు మాట్లాడుతున్నారండి. ఈ సభనే కదండి యేసుక్రీస్తును సిలువ వేయమన్నది, ఈ సభనే కదండి యేసుక్రీస్తును సిలువకు అప్పగించి చంపివేయమని తీర్మానమునిచ్చింది, ఈ సభనే కదండి ఆయనను అనేకమైనటువంటి అబద్ధ సాక్ష్యాల ద్వారా సిలువ మరణానికి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఏమి జరుగుతుందో అని తెలిసినప్పటికీ వీరు క్రీస్తును అనుసరిస్తూ జీవిస్తున్నటువంటి జీవితమును బట్టి, క్రీస్తు మృతులలో నుండి తిరిగి లేచినాడు అనేటువంటి శక్తిని బట్టి వీరు భయపడడం మానివేసినారు. మానివేయడం కాదు, వీరిలో వీరు అనుసరిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో గుర్తించే విధంగా వీరి ప్రవర్తన ఉంది, వీరి ధైర్యము ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే వారు మాట్లాడుచున్నటువంటి మాటను బట్టి మనము ఆలోచన చేసినప్పుడు, వారు వారి యొక్క ధైర్యము చూసినప్పుడు వారిలో కనబడేది ఏంటంటే వారు విద్య లేని పామరులండి. ఈరోజు చాలామంది అంటారు కదా, గురువును ముంచిన శిష్యులు అవుతున్నారు కానీ గురువును మించిన శిష్యులు కాలేకపోతున్నారు. ఎవరు ఎవరిని నమ్మాలనో కూడా తెలియలేని పరిస్థితి ప్రస్తుత సందర్భాలు. ఎవరు ఎవరిని వెంబడిస్తే ఎవరిని మోసం చేస్తున్నారు. ఈరోజు నీ వెనకాలనే ఉంటారు, రేపు ఇంకోరు వెనకాల వెళ్ళిపోతారు. మనం అనుసరించేటటువంటి జీవితానికి నిజాయితీ లేదు, యథార్థత లేదు, సత్యము లేదు, మనలో క్రమశిక్షణ లేదు, మనలో ఉన్నటువంటి లోపాలు అన్నీ కూడా మనల్ని ఏలెత్తి చూపుతూ మనం అనుసరిస్తున్నటువంటి వ్యక్తులను కూడా అవమానానికి గురి చేస్తున్నటువంటివిగా కనబడుతూ ఉంటుంది. కానీ యేసును వెంబడించినటువంటి శిష్యులలో యేసును చూడగలిగినటువంటి స్థితి వారును అలవర్చుకున్నారండి. అందుకే వారు విద్య లేని పామరులు. వారు విద్య లేని పామరులే కావచ్చు, కానీ విలువలేని బ్రతుకు బ్రతకట్లేదు, విలువలేనటువంటి బ్రతుకును అలవాటు చేసుకోలేదు. ఇదిగో అవినీతి సంబంధమైన మోసపూరితమైన ఊసరవెల్లి వలె మాటలు మార్చి రూపాలు మార్చేటటువంటి బ్రతుకును అలవాటు చేసుకోలేదు. వారు ఏ మరణ పునరుత్థాన యేసును చూసినారో ఆ మరణ పునరుత్థాన యేసు కొరకు సాక్ష్యం ఇవ్వడానికి, ప్రాణం ఇవ్వడానికి సైతము నిలబడగలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అందుకే ఇతరులు తమను ప్రశ్నిస్తూ ఉంటున్నప్పటికీ, పరిశీలిస్తూ ఉంటున్నప్పటికీ, విమర్శిస్తూ ఉంటున్నప్పటికీ సైతము తాము అనుసరిస్తున్నటువంటి వ్యక్తి తమలో ఉన్నాడు అని, తమ ప్రవర్తనకు ఆయననే కేంద్రము అని వారు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన, ధైర్యముగా వారు మాట్లాడుతున్నటువంటి మాట వారికి సవాలు చేయబడ్డది. వెంటనే వారు గుర్తించినటువంటి మాట ఏంటంటే వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఈరోజు సర్వ సమాజం కావచ్చు, ఈరోజు నేను, నీవు, మనందరం కావచ్చు, మనము ఎవరిని, ఏ నీతిని, ఏ నిజాయితీని, ఏ సత్యమును మనం వెంబడిస్తున్నాము అనేది ప్రజలు మన క్రియలను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన మాటలను బట్టి, మనము వెళుతున్నటువంటి మార్గములను బట్టి గుర్తించే స్థితిలోనికి ఈరోజు మానవుడు ఎదగాలి. ఈ స్థితి మానవుడు కోల్పోతూ ఉంటున్నాడు. అందుకే వారిలో గమనించినటువంటి రెండు విషయాలు, వీరు ధైర్యముగా మాట్లాడుటలో వీరు విద్యలేని పామరులు కదా, అయినా ధైర్యంగా ఎట్లా మాట్లాడుచున్నారు అన్నప్పుడు కిందికి జవాబిస్తుంది, వీరు యేసుతో కూడా ఉండినవారు. ఈరోజు ప్రియ విశ్వాస విశ్వాసుడా, నీవు వెంబడిస్తున్నటువంటి, నీవు అనుసరిస్తున్నటువంటి జీవితము, నీవు ఎవరిని అనుసరిస్తున్నావు, నువ్వు దేనిని అనుసరిస్తున్నావు, నీవు దేని ద్వారా నిజాయితీగా బ్రతుకుతున్నావో దాన్ని గుర్తించేటటువంటి స్థాయికి నీవు నేను మనము ఎదగగలుగుతున్నామా అనేది మన ముందున్నటువంటి సవాలు, ప్రశ్న. అందుకే ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయమున మన విశ్వాస జీవితము, కుటుంబ జీవితము, మన నాయకత్వము, మన అధికారము, మనం అనుసరిస్తున్న ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన మన పట్ల, మన విధానం పట్ల ఎలాంటి జవాబును సమాజానికి ఇవ్వగలుగుతుంది, ఎలాంటి వారమని గుర్తించగలుగుతుంది? అవినీతి పరులమనా, అన్యాయస్తులమనా, మోసకారులమనా, అబద్ధికులమనా, వేషధారులమనా, ఏ విధముగా మనము ఇతరుల ద్వారా గుర్తింపబడుతున్నాం? లేదా క్రీస్తును అనుసరిస్తున్న వారు నిజాయితీ పరులు, యథార్థ పరులు, సత్యము కొరకు ప్రాణములను సైతం ఇవ్వగలిగిన వారు, వీరిలో మోసము లేదు, అన్యాయము లేదు, అవినీతి లేదు, యథార్థవంతులు అని గుర్తించి నీవు నేను అనుసరిస్తున్నటువంటి క్రీస్తును లోకానికి పరిచయం చేయగలిగినటువంటి ధైర్యము నిలుపగలిగినటువంటి వారముగా ఉండగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకునుట ఎంతో అవసరమై ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మేము ఎవరితో ఉన్నవారము, ఎవరిని అనుసరిస్తున్న వారము అని గుర్తించగలిగినటువంటి స్థాయికి మేము ఎదగగలిగినామా? ఒకవేళ ఎదిగితే మేము చెడిపోయిన పడిపోయిన జీవితాలను అనుసరిస్తూ ఉన్నామా? నీతి నిజాయితీ లేనటువంటి, నమ్మకము లేనటువంటి జీవితానికి మేము కోల్పోతూ ఉంటున్నామా? లేదా నిజాయితీ, యథార్థత, క్రీస్తును కలిగిన వారమని లోకానికి వెలుగు సంబంధులుగా జీవించగలుగుతున్నామా అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ పాడైన జీవితం ఉంటే, ఒకవేళ ఈ విధంగా గుర్తించబడుతూను ఉంటే అలాంటి స్థితిని మాలో నుంచి తీసివేసి, ఇతడు క్రీస్తుని ఎరిగినవాడు, ఇతడు నిజాయితీపరుడు, ఇతడు నిలకడగా ఉండేటటువంటి వాడు, ఇతడు న్యాయంగా ప్రవర్తించేటటువంటి వాడు, ఇతడు వేషధారణ లేనటువంటి వ్యక్తి అని గుర్తించేటటువంటి స్థితికి మేము ఎదగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగలహస్తంలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను, బలహీనతలను సరిదిద్ది వారిలో ఉన్నటువంటి లోపములను తీసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది జరగాలి అని ఎవరు ప్రార్థన చేస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలు కూడా అంగీకరించి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకొని ఈ దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.